అందరికీ నమస్కారం. ఆచార్య న్యూస్ ఛానల్ గత 3 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై స్పందిస్తూ, ఎక్కడ అన్యాయం జరిగినా కానీ అన్యాయాన్ని అంతా కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకుని వెళ్తూ ప్రజలకు న్యాయం కొత్త సంవత్సర క్యాలెండర్, 2026 సంవత్సర క్యాలెండర్ను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ క్యాలెండర్లో అన్ని విషయాలు కూడా, అంటే మన దేశ పరిస్థితులకు అనుకూలంగా మన దేశంలో ఉండే అన్ని మతాలు, అన్ని కులాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా, వివరాలన్నీ కూడా పొందుపరచబడి ఉన్నాయి. ప్రతిదినం కూడా ఈ క్యాలెండర్ మనకు ప్రతి కుటుంబంలో కూడా ఉపయోగపడే విధంగా తయారు చేసిన ఆచార్య న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఆవిష్కృతిని మా ద్వారా కావించడం కూడా మాకు ఆనందదాయకంగా ఉందని చెప్పి తెలుపుకుంటూ, ఇలాగే ప్రజల్లో ప్రజా సమస్యలపై ఎప్పుడు స్పందిస్తూ ఉండాలని, ప్రజల హక్కుల కొరకు ఎప్పుడు కూడా పోరాడుతూ ఉండాలని చెప్పి, ప్రజల హక్కుల సాధన కొరకు ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్న ముఖ్య భూమికను పోషించే జర్నలిజంలో ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. చిన్నప్పటి నుంచి, ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ప్రజా సమస్యలపై పోరాడుతూ ఉంది. గత 3 సంవత్సరాల్లో ఆచార్య న్యూస్ ఛానల్ యొక్క విజయ పరంపరను మనము గమనిస్తే, ప్రజా హక్కుల కొరకు ఏ విధంగా జర్నలిజము ఇంట్రెస్ట్ చూపించవచ్చు, ఏ విధంగా ప్రజా హక్కుల సాధనను కావించవచ్చు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఒక నేరం జరిగింది, నేరం జరిగిన విధానాన్ని కాకుండా నేరం జరిగితే ఏ విధమైన శిక్ష ఉంటుంది అనేది ప్రజల్లోకి వెళ్ళడం ద్వారా నేరాలను అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ దృక్పథాన్ని చాలా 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 జర్నలిజం ఛానల్స్ అన్ని కూడా మర్చిపోతున్న కాలంలో ఆ దృక్పథాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి, అంటే ఒక డిటరెంట్ థియరీ, అఫెన్సెస్ జరగకుండా డిటరెంట్ చేయగలిగే థియరీని ప్రజల్లోకి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్న గొప్ప ఛానల్గా నేను భావిస్తూ, భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వెళ్తే ప్రజల్లో నేర స్వభావం తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. మంచి సమాజం ఏర్పడడానికి, ఒక శాంతియుతమైన సమాజం ఏర్పాటు చేయడానికి ఆచార్య న్యూస్ ఛానల్ చేస్తున్న ఈ ప్రయాణము విజయవంతంగా కొనసాగాలని చెప్పి, ఈ ఛానల్కు పనిచేస్తున్న మన షేగు నాగేశ్వరరావు గారు, అతని కృషిని కూడా అభినందిస్తూ, అతను కూడా ఈ జర్నలిజంలో పై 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 మెట్లు ఎక్కాలని చెప్పి, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, ఆచార్య న్యూస్ ఛానల్కి మరొకసారి అభినందనలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you, thank you.